శివశంకర్జీ వెళ్దామా?
అయ్యో పాపం, మేకపిల్ల ముళ్ళకంచెలు ఎరుకున్నట్టుంది. దీని అక్కడ ఆరే.
అలాగే.
అమ్మా గంగారాం తల్లి, నా కోరికలన్నీ నెరవేర్చు తల్లి. మాతా గంగారాం తల్లి ఆయన మహా.
అబ్బా అబ్బా, ముళ్ళు ఇరిగింది స్వామి.
ఏమైంది? ముళ్ళు విరిగితే నువ్వు అరుస్తావే?
ఇరిగింది నా కాల్లో స్వామి, నీ కాల్లో కాదుగా.
ఓం గంగారమ్మ తల్లి, నన్ను కాపాడు తల్లి, కరుణించి తల్లి, నీ భక్తుని తల్లి, నేను అనాథం తల్లి, నా కోరికలు నెరవేర్చు తల్లి.
దండాలమ్మా తల్లి.
ఓం గంగారమ్మ తల్లి, నువ్వే మాకు దిక్కు తల్లి, మా కోరికలు నెరవేర్చు తల్లి, నువ్వే మమ్మల్ని కాపాడాలి తల్లి.
ఇదేంటి స్వామీజీ, మీరు ఇచ్చిన కండువా మైలురాయి మీద ఆరేస్తే ఈ పిచ్చి జనం ఏంటి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి అగరత్తులకి ఇచ్చేస్తున్నారు?
ఓం గంగాలమ్మ తల్లి, ఓం గంగాలమ్మ తల్లి, ఓం గంగాలమ్మ తల్లి, ఓం గంగాలమ్మ తల్లి.
మీ కండవాకి అంత మహత్యం ఉందా?
చాలా సత్యంగా తల్లి అండి.
ఈ తల్లికి మొక్కుంటే 1 కోటి రూపాయలు లాటరీ తగిలిందంట.
అవ్వా,
నేను అమ్మోరుని రోయ్.
అమ్మోరు ఆలేసింది రోయ్. అమ్మా నీకేం కావాలో చెప్పు తల్లే.
కొలువైన్నాను రోయ్.
అలాగా తల్లే,
నాకు గుడి కట్టించండి రోయ్.
కట్టిస్తాను తల్లే, చేస్తాను తల్లే.
నాకు పూజలు చేయండి రోయ్. నాకు బలి ఇవ్వండి రోయ్.
అలాగే.
ఇంకా నయం వాతలు పెట్టండి రో, చెవులు కొరకండి రో అంటలేదు.
కోదండం, వీళ్ళ వ్యవహారం చూస్తుంటే ఈ మైలురాయికి గుడి కట్టి హుండీ పెట్టి దోపిడీ మొదలెట్టేలా ఉన్నారు.
స్వామీజీ
ఇదిగో అమ్మోరు మేకపోతులు బలి మన తల ఊపిందే. ఒరేయ్ ఆ కత్తెలగవరా. అమ్మా గంగారమ్మ తల్లి,
ఏ బాబు బాబు ఆగవయ్యా, ఏం నువ్వు చేస్తున్న పని?
తల్లి బలి అడిగింది చెప్తున్నా.
తల్లి నిన్ను బలెడిగిందా?
ఆ మాత్రం తెల్లదేటండి, మేకపోతే తల అడిగింది కదా.
తలాడించిందా? కోదండం, ఆ నీళ్ళ బాటలు లేవు.
ఇగో తీసుకోండి.
ఇలారా
అదిగో అదిగో, ఈడు కూడా తల ఆడుతున్నాడు. అమ్మోరిని అడిగింది, ఈడు కూడా వేసేయండి.
అయ్యి బాబాయ్ నన్ను బలి ఇవ్వటమేంటి? నేను ఆ తల్లి భక్తుండే
తల్లే. ఏమయ్యా, ఆ మేకపోతుకి నోరుంటే అది కూడా అలాగే చెప్పేది. ఎవరయ్యా నీకు ఇది అమ్మవారి విగ్రహం చెప్పింది?
కాదా
రే మా శివశంకర స్వామి కండవారా ఇది.
మైల్రాయా?
చూడండి, 100 కిలోమీటర్లు వెళితే మైసూరు వస్తుంది. ఇంకో 100 ఏళ్ళు గడిచినా మీ జ్ఞానోదయం రాదు. మిమ్మల్ని ఆ బుద్ధుడే కాపాడాలి.
పూజలు చేసినంత వరకు చాలు కానీ ఇంటికెళ్ళి కళ్ళు దగ్గర పడుకుని హాయిగా వెళ్ళండి.
అయ్యి బాబాయ్ ఎంత పని జరిగిందిరా బాబు.
తీసుకోండి స్వామి, రండి.
పదండి పదండి వెళదాం, అందరూ బస్ ఎక్కండి.
గంగాలమ్మ తల్లి కాదు మైలురాయి.